రుద్రాక్షలతోటి, ఈ ధరించిన రుద్రాక్షలతోటి జపం 108 సార్లు చేస్తాం ఉదయం. తర్వాత ఇది తులసిమాల,
తులసిమాల
తులసిమాల మధ్యాహ్నం ఇంటి వేల్పు జపం చేస్తాం అన్నట్టు 108 సార్లు.
మధ్యాహ్నం.
ఇప్పుడు బండాని మా ఇంటి ఎవరుంటే వాళ్ళు వాళ్ళ ఇంటి దేవుడికి 108 సార్లు చేస్తాం మధ్యాహ్నం.
ఇంటి వేల్పుకు.
ఇంటి వేల్పు చేస్తాం తులసిమాలతో.
ఉమ్, ఉమ్.
సాయంత్రము ఇది తామరమాల, తామరమాల, తామరమాల అంటే శక్తి స్వరూపంలో అమ్మవార్లకి చేస్తాం కదా, అట్లా ఈ అమ్మవారి స్వరూపం, అమ్మవారి స్వరూపమే సమ్మక్క తల్లి.
ఆ? తామరమాల. ఆ, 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 ఆ,
ఈ అమ్మవారిని కూడా 108 సార్లు సాయంత్రము పొద్దుపోయిన తర్వాత స్నానం చేసి మళ్ళీ 108 సార్లు సమ్మక్క నామ జపం
ఉమ్,
చేసిన తర్వాతనే అప్పుడు ఈ మళ్ళీ భోజనం స్వీకరించడం, భిక్ష స్వీకరించడం నడుస్తున్నట్టు మాకు. అట్లా ఉదయం శివదీక్ష అయిపోయినాక, శివనామ జపం అయినాక ఉదయం పాలు పండ్లు కొద్దిగా తీసుకుంటాం.
ఆ.
మళ్ళీ మధ్యాహ్నం ఈ యొక్క ఇంటి వేల్పు జపం అయిపోయిన తర్వాత 108 సార్లు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది తులసిమాల అయిన తర్వాత మధ్యాహ్నం మళ్ళీ పళ్ళు ఏదైనా జ్యూస్ లాంటి ఏదైనా ఉంటే, ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు ఏదైనా ఉంటే తాగి అది మధ్యాహ్నం.
తామరమాల.
సాయంత్రము ఇది అయిపోయిన తర్వాతనే అప్పుడు భోజన కార్యక్రమం.
నగరంలో పులిశెట్టి చెరువు, పులిశెట్టి చెరువు.
దేవానగరం గుట్ట మీద పోలిశెట్టి చెరువు, అక్కడ తోలేమ నాగారని అక్కడ సమ్మక్క పూజారి అక్కడ. అది అప్పట్లో బ్రిటిష్ నాడు వచ్చింది అక్కడికి ఆ గుట్ట మీద. ఇప్పుడు కూడా అది పురావస్తు శాఖ ఆధీనంలో ఉంది ఆ గుట్ట. ఆయన ఈ ఛత్తీస్గఢ్ నుంచి ఆయనకి ఈ యొక్క తల్లికి సంబంధించినటువంటిది అప్పట్లోనే ఎప్పుడో ఇచ్చారంట. ఇటు తిరిగినప్పుడు
వాళ్ళు అయ్యా తిరిగిన.
వాళ్ళ అయ్య తిరిగినప్పుడు వాళ్ళ నాన్న దాన్ని వాళ్ళ ఇంట్లోనే అట్లనే ఉండేది అది.
మీ పులిపాటి. ఇప్పుడు మనం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కరకగూడెం మండలం చిరుమల్ల అనే గ్రామంలో ఉన్నాము. ఇక్కడ సమ్మక్క సారక్క గద్దెలు ఉన్నాయి. మనం ఇక్కడ ఒక ప్రాశస్యం ఉంది, అది తెలుసుకోవడం కోసం మనం ఇక్కడ దాకా వచ్చినాము. సమ్మక్క తల్లి ఇక్కడే పుట్టిందని, ఇక్కడ పుట్టిన తర్వాత ఇక్కడ నుంచి దాదాపు మనము ఇప్పుడున్న ప్రదేశం కాడ నుంచి గుట్టలలో ఒక 10 కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడికి. ఆ గుట్టలలోనే సమ్మక్క తల్లి ఇక్కడ పుట్టిందని చెప్పేసి ఇక్కడ ప్రాశస్యం. ఇక్కడ దానికి సంబంధించిన గుడికి సంబంధించిన పెద్ద మనుషులు కూడా ఉన్నారు, వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దానికంటే ముందుగా ఇక్కడ సమ్మక్క తల్లి ఇక్కడే గుట్టలలో పుట్టి ఇక్కడ నుంచి మేడారం వెళ్ళింది. మేడారంలో జాతర ఒక సంవత్సరం, మేడారం జాతర అక్కడ ఒక సంవత్సరం, ఇక్కడ 2 సంవత్సరాలకు ఒకసారి జాతర ఎందుకు మేడారంలో జరుగుతుందంటే 2 సంవత్సరాలకు ఒకసారి, ఒక సంవత్సరం ఇక్కడ చేస్తారు, ఒక సంవత్సరం అక్కడ చేస్తారు. కొన్ని కారణాల వల్ల ఇక్కడ జాతర ప్రతి సంవత్సరం చేయలేకపోతున్నారు. చేసినా కానీ అది వెలుగులోకి రావట్లేదు. ఇప్పుడు మనం మన ప్రేక్షకుల కోసం, ప్రజలకి, భక్తులకి చూపెట్టడం కోసం మనం ఇక్కడ దాకా ప్రయాణం చేసి వచ్చాము. మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ ఒక పాత బావి కూడా ఉంది, అది మీకు తర్వాత నేను చూపెడతాను.
అది ఇప్పటిది కాదు బావి, ఎప్పుడూ నీళ్లు నిండుకుండలాగా ఉంటాయి, చాలా పైనే ఉంటాయి వాటర్. అది ఈ మానవ మాతృలు తీసిన బావి కాదని చెప్పేసి ఇక్కడ అంటా ఉంటారు. ఇక్కడ మనతో మాట్లాడటానికి గుడికి సంబంధించిన చందా వంశస్థులు చందా వీరయ్య గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి, నమస్తే అండి.
నమస్తే.
చెప్పండి సార్, ఇక్కడ ఈ గుడి గురించి చెప్పండి ఒకసారి మా ప్రేక్షకులకి.
గుడి గురించి అంటే వెనకటి నుంచి మా పూర్వీకులు చేస్తున్నారు సమ్మక్క సారక్క. అయితే సమ్మక్క తల్లి, సారక్కేమో పిల్ల, బిడ్డలు, తల్లి బిడ్డలు అన్నట్టు. అయితే అప్పటి నుంచి మా పూర్వీకులు వెనకటి నుంచి చేస్తూ వస్తూ ఉన్నారు. కొన్ని రోజుల తర్వాత మా వాళ్ళకు పాలోళ్ళకు తగాదాలు వచ్చినాయి. తగాదాలు వచ్చేసి అప్పుడు పూర్వము మేము సమ్మక్కకి పెట్టినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో ఈ తగాదాల్ని తట్టుకోలేక మరి అని చెప్పని ఆమె అప్పుడు ప్రత్యక్షంగా కనపడేది, వచ్చేది పోయేది. అప్పుడు ఏమైందంటే ఇక నేను అదృశ్యమై పోవడానికి ఇదైనా కాబట్టి నా యొక్క వస్తువులు మీకు వాటాలు చేసి ఇస్తానని చెప్పని వాటాలు చేసి ఇద్దరు అన్నదమ్ములు పిలిచి,
ఏమేమి వస్తువులు వాటాలు చేశారు?
ఇప్పుడు కమ్మలు అయితేంది అంటే పెట్టిన బంగారు వస్తువులు మొత్తం వాటాలు చేసి ఇచ్చి ఆమె ఏం చేసిందంటే ఇక ఇట్లా సంగతిరా, నేను పుట్టినటువంటి రోజు కార్తీక పౌర్ణమి రోజు పుట్టిన, నాకు పెళ్ళైనటువంటి రోజు మాఘ పౌర్ణమి, నాకు అన్నం ముట్టించిన రోజు శ్రావణ పౌర్ణమి.
బంగారం.
ఈ మూడు ఎప్పుడైనా కానీ మీరు ఎప్పుడు యథాస్థితిగా మీరు చేసుకోవచ్చు. కాబట్టి మాఘ పౌర్ణానికి నా పెళ్ళి రోజు మాత్రం ఒకడు ఒక సంవత్సరం చేసుకోవాలా, ఒకడు ఒక సంవత్సరం చేసుకోవాలా.
చూశారుగా ప్రేక్షకులారా, ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములలో ఇక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు, ఒక సంవత్సరం ఇక్కడ జాతర, ఒక సంవత్సరం అక్కడ జాతర చేసుకోవాలని చెప్పేసి స్వయంగా సమ్మక్క తల్లి చెప్పిందని చెప్పేసి మన చెప్తున్నారు.
అప్పుడు ఏమైందంటే ఆ వస్తువులు వీళ్ళిద్దరికీ సరి సమానం చేసింది. చేసిన తర్వాత మీరు ఇక్కడుంటే కొట్టుకొని సత్తారని ఇక్కడ తగాదలంటే నాకు దొరతనం, నాకు దొరతనం, నాకు పెత్తనం అని వీళ్ళు అన్నదమ్ములు కొట్టుకుంటున్నారు.
ఎవరు అన్నదమ్ములు?
సందా వంశస్థులు కొట్టుకుంటుంటే మేడయ్య తర్వాత ఇక్కడ పరమయ్య కొట్టుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళకి ఏం చేసిందంటే ఈ వస్తువులు వాటాలు చేసి ఇచ్చింది అన్నట్టు. వాటాలు చేసి ఇచ్చి ఈ వాటాలని మీరు ఇక్కడ ఉండొద్దు, ఒకరు ఎవరు వాళ్ళు పోయి ఒకరు ఒక సంవత్సరము నా యొక్క పెళ్ళి చేయాలి, ఒకరు ఒక సంవత్సరము అక్కడి నుంచి పోయి అటు పోయిన వాళ్ళు ఇటు పెళ్ళికి రావాలి ఒక సంవత్సరంలో, ఇటు ఉన్న వాళ్ళు అక్కడ చేసేటప్పుడు అక్కడికి వెళ్ళాలి.
అక్కడికి వెళ్ళాలి.
మీరు ఇట్లా కాబట్టి ఇక్కడ పుట్టు ప్రదేశం కాబట్టి ఇక్కడ గద్దె కట్టుకున్నారు కాబట్టి ఈ గద్దెకి వాళ్ళు అక్కడికి పోయిన వాళ్ళు రుసుము ఇవ్వాలి, ఎంతో కొంత ఖర్చులు. అక్కడ వీళ్ళు ఇవ్వాల్సింది లేదు, ఇక్కడి నుంచి ఇవ్వాల్సింది ఏమి లేదు, అక్కడి నుంచి మాత్రం గద్దె ఖర్చులు మాత్రం స్థలం ఖర్చులు ఇవ్వాలని చెప్పని ఆ రోజు ఇచ్చేసి అప్పుడు ఇట్లా సంగతి.
శాసనాలు ఏమైనా రాశారా మరి అప్పుడు?
అప్పుడు వెనకటేగా మాటలే.
మాటనే.
అయితే అప్పుడు ఏం చేసింది వీళ్ళిద్దరిని ఇప్పుడు రమ్మంటే అప్పుడు నేను వస్తా, మీ పంచాయతీలు తెంపుతా, మీకు పాములు గరిచినా తేళ్ళు గరిచినా ఏది గరిచినా నేను బాగు చేయటానికి నేనున్నా. మీరు రమ్మంటే నన్ను, ఓ సమ్మక్క నాకు ఇవాళ పాము గరిచింది, నువ్వు కంపల్సరీ రావాలంటే నేను వచ్చి మందు పోసి చెట్టు మందు పోసాను, నేను బాగు చేస్తా, బతికించుకుంటా.
బతికించుకుంటా.
ఒకవేళ జ్వరం వచ్చిందనుకో నన్ను తలుసుకో, నేను కనపడతా, నేను ప్రత్యక్షంగా వచ్చి నీకు అన్ని చేసిపోతానని చెప్పని ఈ ఇద్దరు అన్నదమ్ములు కూడబెట్టి చెప్పిందట. చెప్పిన తర్వాత అప్పుడు సర్లేమని చెప్పని వీడు వస్తువులు వీడు మూట కట్టుకున్నాడు, వీడు వస్తువులు వీడు మూట కట్టుకున్నాడు. అయితే ఈ వస్తువులు పెట్టకపోయి ఎక్కడ పెడతారు? నేను చెప్తానా, మా నానమ్మ చిలకమ్మ, ఈ చిలకమ్మ అడవి దుంపలకి పోయి గుట్ట చచ్చిపోయింది. ఆ గుట్ట పేరే చిలకల గుట్ట అని పెట్టి ఈ వస్తువులు పట్టుకుపోయి అక్కడ పెట్టి మీరు నా కోసం మీరున్న చోట గద్దె కట్టుకొని ఆ గద్దె మీద ప్రతిష్ఠింపజేసి నన్ను అక్కడి నుంచి ఏది మాఘ పౌర్ణానికి నా పెళ్లి రోజు ఆ యొక్క నేను ఇచ్చినటువంటి నా ఆనవాళ్ళు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి గద్దె మీద పెట్టి నాకు పండగ చేయండి అని చెప్పి చెప్పిందట. చెప్పిన తర్వాత సర్లేమని ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాత వాళ్ళ నానమ్మ చిలకమ్మ, ఈ చిలకమ్మ గుట్ట పోయి చచ్చిపోయినందుకు చిలకల గుట్ట అని చెప్పని పేరు పెట్టి అక్కడ ఈ వస్తువులు తీసుకుపోయి అక్కడ పెట్టి ఆమె యొక్క ఆనవాయితీ పెట్టి బంగారు వస్తువు ఏదైతే ఉన్నదో అది అక్కడ పెట్టి ఆ నుంచి మనకు తీసుకురావటం ఆనవాయితీ. బుధవారం గురువారం. అప్పుడు మంగళవారం మండ మెలుగుతుంది అంటే ఏది కుంకుమ పూజ శుద్ధి చేయటం. బుధవారం అని అంటే బుధవారం రోజు వేరే కొట్నాలు గింట పెడతారు, పూజలు ఉంటాయి. గురువారం రోజు వనదేవత దీన్ని తీసుకొచ్చి ఆ యొక్క అమ్మవారిని తీసుకొచ్చి గద్దె మీద పెట్టి 12 గంటల రాత్రికి కళ్యాణం చేయాలి అని అప్పుడు ఆమె చెప్పి ఈ అదృశ్యమై మంటబండి మండలాగా బైక్ వెళ్ళిపోయింది అన్నట్టు. పోయిన తర్వాత వీళ్ళు మూటలు కట్టుకున్నారు. వీటిని మూటలు కట్టుకొని వీళ్ళు ఏం చేసారు, ఒకడు అక్కడ ఉన్నది మా ఊరు బాగొడ్డున, అక్కడి నుంచి విడిపోయారు.
లేదా బ్రిడ్జ్ పక్కన.
విడిపోయారు అన్నట్టు. విడిపోయారు. విడిపోయిన తర్వాత అప్పుడు అక్కడికి వెళ్ళిపోయిన బయకపేట. బయకపేట కాదు, అక్కడ ఎలిబాక అని ఒకటి ఉండేనట, ఎలిబాక. ఆ ఎలిబాకన ఊరు కట్టుకున్నారు. అయితే ఇక్కడి నుంచి పోయేటప్పుడు ఏం చేసారు, మా కులపోలు ఒకడు చెరపోడు, వడ్డేమో సిద్ధబేనోడు, వీళ్ళని తీసుకొని వెళ్ళిపోయారు. పంచుకున్నారు ఇక్కడ కూడా గోటాలు పంచుకొని వెళ్ళిపోయినారు అన్నట్టు. వెళ్ళిపోయిన తర్వాత ఎలిబాక సెలిబాక సలిబాక అక్కడ కట్టుకున్నారు ఊరు. కట్టుకున్న తర్వాత దాంట్లో ఆ నుంచి పోయి ఊరట్టాన ఊరు కట్టిండ్రు. ఊరట్టాన ఊరు కట్టిన తర్వాత అక్కడ తగాద పెట్టుకున్నారు.
జై సమ్మక్క సారక్క తల్లి, జై జై సమ్మక్క సారక్క తల్లి, జై జై సమ్మక్క సారక్క తల్లి.
జై జై సమ్మక్క తల్లి, జై జై సమ్మక్క తల్లి,
రెండు చేతులతో వేయండి, వాళ్ళు కాదు రా వేసుకున్నారు కాబట్టి.
జై సమ్మక్క తల్లి, జై జై సమ్మక్క తల్లి,
జై జై సమ్మక్క సారక్క తల్లి, జై జై సమ్మక్క సారక్క తల్లి, జై జై సమ్మక్క సారక్క తల్లి.
జై జై సమ్మక్క తల్లి.
జై సమ్మక్క తల్లి.
జై సమ్మక్క సారక్క తల్లి.
జై పగిడిద్దరాజు.
జై జై సమ్మక్క సారక్క తల్లి.
జై పగిడిద్దరాజు.
జై సమ్మక్క సారక్క తల్లికి.
జై సమ్మక్క తల్లి.
జై జై సమ్మక్క సారక్క తల్లి.
జై సమ్మక్క తల్లి.
జై జై సమ్మక్క సారక్క తల్లి. జై సమ్మక్క సారక్క తల్లి. జై సమ్మక్క సారక్క తల్లి. జై సమ్మక్క సారక్క తల్లి. జై సమ్మక్క సారక్క తల్లి.
జై సమ్మక్క సారక్క తల్లి.
జై సమ్మక్క సారక్క తల్లి. జై సమ్మక్క సారక్క తల్లి. జై సమ్మక్క సారక్క తల్లి. ఇక్కడికి ఎవరికి వాడు ఏదో ముసుగులో ఉన్నట్టు.
జై సమ్మక్క తల్లి. జై సమ్మక్క తల్లి. జై సమ్మక్క జై సమ్మక్క తల్లి. జై సమ్మక్క తల్లి. జై సారలమ్మ తల్లి. జై
సమ్మక్క సారక్క తల్లి.
జయమంగళ గవిరి దేవి దయసూడుము సల్లను తల్లి. జయమంగళ గవిరి దేవి కొలిసే వారికి కొరతలు లేవు, కొలిసే వారికి కొరతలు లేవు, కలగని బాధలు కలుగలేవు, కమ్మని జీవనలిమ్ము జయమంగళ గవిరి దేవి దయసూడుము సల్లని తల్లి. జయమంగళ గవిరి దేవి.